నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ అన్నవి చాలా ఎక్కువ మందికి వస్తూ ఉంటాయి కదా.
అమ్మా.
ఈ మధ్యకాలంలో ఎక్కువ వింటున్నాం కూడా మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ అన్నది.
అవునమ్మా.
మరి కొంతమందికి ఓన్లీ మోకాళ్ళు నొప్పి వస్తూ ఉంటాయి, కొంతమందికి ఏమో ఓన్లీ చేతి ముంజేతుల దగ్గర, వేళ్ళు, ఇలా జాయింట్స్ దగ్గర నొప్పి వస్తూ ఉంటాయి కదా.
అవునమ్మా.
మరి కొంతమందికి ఏం డాక్టర్ గారు మల్టిపుల్ అంటే అన్ని జాయింట్స్ నొప్పులు వస్తాయట కదా?
శరీరంలో ఎన్ని జాయింట్లు ఉన్నదనేది వాళ్ళకి నొప్పి వల్ల ఇక్కడ జాయింట్ ఉందన్నమాట అని బాగా తెలుస్తుంది
తెలుస్తుంది. మరి మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ అన్నవి ఎందుకు వస్తాయి, అలాగే అవి రాకుండా ఉండాలంటే ఏం చేయాలన్న విశేషం పైన ఇవాళ ప్రేక్షకులకు కాస్త అవగాహన కలిగిద్దాం.
డెబ్భై ఐదు ఎనభై దాటిన ముసలవారికి కీళ్ళ నొప్పులు కొద్దిగా మొదలయ్యేవి. ఆ ఏజ్లో కర్ర పట్టుకుని నొప్పుల వల్ల కాస్త కుంటుతూ అట్లా నడిచేవారు.
అవును.
అలాంటిది ఇప్పుడు కాస్త మన అలవాట్లు, జీవనశైలి మంచిగా లేనందువల్ల ముప్పై ఐదు నలభైకే కొద్దిగా మొదలవుతున్నాయి. ఈ మధ్య మరీ ఇబ్బందికరమైన విధంగా ఆహారపు అలవాట్లు ఉండటం వల్ల ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్, ముఖ్యంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్, సోరియాటిక్ ఆర్థరైటిస్ ఇలాంటి సమస్యలు ఎక్కువైపోయి చిన్న ఏజ్ తొమ్మిది పదేళ్ల పిల్లల నుంచి కూడా మల్టిపుల్ జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతున్నాయి.
అవును.
అంటే రక్షణ వ్యవస్థ మన అవయవాల జాయింట్ల మీద దాడి చేయటం మొదలెట్టేస్తున్నారు చిన్న ఏజ్ పిల్లలకు కూడా. ఇది వంద మందిలో తీసుకుంటే ఒక పది మంది వరకు కూడా ఇట్లాంటి సమస్యలు కనపడుతున్నాయి ఇప్పుడు. ఇలాంటి కీళ్ళ నొప్పులు అనేవి ఏజ్ రాకుండానే రావటానికి ఈ మధ్య ఎక్కువ మనకు కనిపించటం వల్ల ప్రధానంగా ఎవరు చెప్పినా అలవాట్లు, జీవనశైలి, ఆహార నియమాలు అంటారు కదా.
అంటే మల్టిపుల్ జాయింట్ డిజార్డర్స్ అన్నవి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని అంటున్నారు మీరు.
ఎక్కువ మందికి వచ్చే దాంట్లోనేనమ్మా.
దాంట్లోనే వస్తుంది. ఓకే.
మామూలుగా కొంతమందికమ్మా యూరిక్ యాసిడ్ ఎక్కువైనప్పుడు కాలి వేళ్ల దగ్గర, అట్లాగే మనకి ఈ చేతి వేళ్ల దగ్గర ఇక్కడ ఉబ్బు వచ్చి వాపు వస్తాయి అన్నమాట ఈ చివరి భాగాల్లో. ఇంకా కొంతమందికి యూరిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే కీళ్ల సందుల్లో పేరుకుని ఆ యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ అనేవి ఎసిడిక్ నేచర్ కదా, అక్కడ ఉండే నేచర్ని డ్యామేజ్ చేస్తుంది.
ఓకే.
ఆ ఇన్ఫ్లమేషన్ వస్తుంది, యూరిక్ యాసిడ్ పేరుకునేసరికి వాపు వస్తుంది, పేరుకుపోతుంది.
జాయింట్స్ దగ్గర పేరుకుపోతూ ఉంటాయి.
అందుకని దానివల్ల కొంతమందికి మల్టిపుల్ జాయింట్స్లో పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
మామూలుగా మోకాళ్ళ నొప్పులు అనేది సహజం ఏజ్ పెరిగే కొద్దీ, కానీ దీనితో పాటు యూరిక్ యాసిడ్ అట్లాగే బాడీలో ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఇన్ఫ్లమేషన్ అనేక అవయవాల్లో చేరటం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా లావు ఎక్కువ ఉన్నాం అనుకోండి, కొవ్వు అనేది కొవ్వు కణాల్లో ఎక్కువగా డిపాజిట్ అయింది. కొవ్వు పేరుకునే కొద్దీ ఏమవుతుంది, మనకి మొయ్యటానికి కొద్దిగా బరువు అనిపిస్తుంది తప్ప వెంటనే మనకేమి సమస్యలు అనిపించవు.
అవును, అనిపించు.
ఈ పేరుకున్న కొవ్వు నిలవ ఉండే కొద్దీ ఆ నిలవున్న కొవ్వు కణాల నుంచి లైట్ ఇన్ఫ్లమేషన్ అనేది విడుదలవటం స్టార్ట్ అవుతుంది. ఆ ఇన్ఫ్లమేషన్ అక్కడి నుంచి శరీర అవయవాల్లో కొంతమందికి వెళుతూ ఉంటుంది. అది రక్తనాళాల్లోకి వెళ్ళొచ్చు. రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ వచ్చి రక్తనాళాలు దెబ్బతింటే అక్కడ కొవ్వు కొలెస్ట్రాల్ పేరుకుపోయి పూడికలు వచ్చి హార్ట్లో అయితే అది, బ్రెయిన్లో అయితే పక్షవాతం, హార్ట్ అటాక్, ఇట్లా రకరకాలుగా వస్తుంటాయి. ఆ ఇన్ఫ్లమేషన్ అనేది ఒక అవయవం మీద దాడి చేస్తే, ప్యాంక్రియాస్ మీద దాడి చేస్తే అది డ్యామేజ్ అవుతుంది. ఇట్లా ఉంటాయి. చాలామందిలో ఇన్ఫ్లమేషన్ ఏం చేస్తుంది, రకరకాల జాయింట్స్కి వెళుతుంది అనమాట.
ఇలాంటిది కూడా ఒక కారణం అని చెప్పొచ్చు అన్నమాట.
ఓకే.
మరి మోకాళ్ళ దగ్గర, పాదాల దగ్గర జాయింట్లు, మడము దగ్గర ఇలాంటివన్నీ బరువు ఎక్కువ మోయటం వల్ల వచ్చేస్తుంటాయి. చాలామందికి అండి మరి ఒక ఇరవై కేజీలు పాతిక కేజీలు అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు ఆ బరువు అంతా ఎక్కువ పడుతుంది. ఎక్కువ సంవత్సరాలు మోసేసరికి కెపాసిటీకి మించి అది క్యారీ చేయాలంటే తట్టుకోలేదు కదా. మరొకటి ఏంటంటే ఎక్కువైన కొవ్వు అనేక భాగాల్లో పేరుకుంటూ ఈ జాయింట్ని కలపటానికి మజిల్స్ ఏవైతే ఉంటాయో కదపటానికి ఆ మజిల్స్లో కూడా కొవ్వు పేరుకుంటున్నదట. ఆ కొవ్వు పేరుకోవటం వల్ల కూడా అక్కడ ఇన్ఫ్లమేషన్ వచ్చి జాయింట్ పెయిన్స్ రావటం జరుగుతుంది.
జరుగుతుంది.
అంటే కొవ్వుకి అన్ని చోట్ల పేరుకుని ఎక్కువ ఖాళీ లేక ఇంకా పక్క పక్కల కూడా వెళ్ళిపోతుంటుంది అన్నమాట. ఇట్లాంటిది ఒక కారణం కూడా చెప్తున్నారు.
ఓకే.
కాబట్టి ఎక్కువ మందికి మల్టిపుల్ జాయింట్స్ వచ్చేది ఎక్కువగా rheumatoid arthritis, psoriatic arthritis, uric acid ఎక్కువ ఉండటం వల్ల ఇట్లాంటివన్నీ వస్తుంటాయి.
ఓకే.
సహజంగా వచ్చేది ఎక్కువ మందికి అయితే మోకాళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు ఎక్కువ ఉంటాయి.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు యూరిక్ యాసిడ్ పెరిగినప్పుడు కూడా మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ వస్తాయి కాబట్టి ఆ కండిషన్లో ఏమవుతుందో చెప్పారు. మరి యూరిక్ యాసిడ్ కండిషన్ వల్ల కాకుండా ఇతర జాయింట్ పెయిన్స్ వచ్చినప్పుడు జాయింట్స్ దగ్గర అసలు ఏమవుతుంది డాక్టర్ గారు?
ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో నుండి మన రక్షణ వ్యవస్థే మన జాయింట్ల మీద దాడి చేయటం మొదలెడుతుంది.
ఓకే.
కంచే చేను వేయటం లాంటిది. మనం రక్షించుకోవటానికి సెక్యూరిటీ గార్డులు పెట్టుకుంటే ఆ సెక్యూరిటీ గార్డులే మన మీద దాడి చేయటం అదను చూసి ఎట్లాడిదో మన రక్షణ వ్యవస్థ జాయింట్ల మీద దాడి చేయటం ద్వారా అక్కడ ఏమవుతుంది, ఆ జాయింట్ దగ్గర ఇన్ఫ్లమేషన్ ఎక్కువైపోతుంది.
ఓకే.
అక్కడ వాపు రావటము, అక్కడ నీరు చేరటము, ఆ భాగంలో కొంచెం రక్త ప్రసరణ ఇన్ఫ్లమేషన్ వల్ల తగ్గటము, ఎరుపు రావటం, ఉబ్బటం అన్నీ జరుగుతుంటాయి.
ఉబ్బటము లాంటివి, ఓకే.
అలాంటి సందర్భాల్లో ఏమవుతుంది, దీని కారణంగా ఆ సెల్స్ అన్ని ఇన్ఫ్లమేషన్కి గురైనప్పుడు అక్కడ జిగురు ఉత్పత్తి సరిగా లేకపోవటము, మనం జాయింట్ని వాడేటప్పుడు ఇన్ఫ్లమేషన్ వచ్చిన చోట వాడితే పుండు మీద ఏదైనా తగిలిందనుకోండి ఎట్లా ఉంటుంది, అలా నొప్పి రావటము, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట.
ఓకే.
అందుకని అనేక జాయింట్స్లో ఇట్లాంటివి రావటానికి ఈ రక్షణ వ్యవస్థ దాడి చేయటం ఎక్కువగా ఉంటుందమ్మా.
మరి డాక్టర్ గారు, ఈ మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ ఉన్నవాళ్ళు సాధారణంగా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి అయితే అలోపతి కానీ ఇతర వైద్య విధానాలు కానీ జీవితాంతం మందులు వాడుతూనే ఉండాలి అని చెప్తూ ఉంటారు.
అవునమ్మా.
మరి ప్రకృతి వైద్య విధానంలో దీనికి ఏమైనా చికిత్సలు ఉన్నాయా?
అనేక రకాల జాయింట్స్లో ఉన్నప్పుడు అన్ని జాయింట్లకి కాపడం ఎక్కడ పెడతాను చెప్పండి.
ఏదో ఒక్క చోట నొప్పి వస్తే దాని మీద.
ఏదో మోకాళ్ళ నొప్పులు అంటే కాస్త నూనె రాసి కాపడం పెట్టుకోవటం అనేది ఒక పరిష్కార మార్గం. కానీ ఇట్లా అనేక జాయింట్స్ వచ్చిన వారికి ప్రకృతి వైద్యం అసలు ఏ మందులు లేకుండా ఎంత సింపుల్గా తగ్గిస్తుందో.
ఓకే.
కానమ్మా అన్నిటికంటే కష్టం ప్రకృతి వైద్యమే. చెప్పటానికి పాపం నేనేదో అది మానేయండి ఇది మానేయండి అంట, కానీ పాపం వాళ్ళకి అలవాటైనవన్నీ మానేయాలంటే కష్టంగా ఉంటుంది.
అవును.
కానీ తగ్గటానికి మాత్రం దీనంత సులభంగా ఇంత మంచిగా మరొక దాంట్లో తగ్గదని చెప్పచ్చు. ఈ ప్రకృతి వైద్యంలో అలాంటి ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి ఇళ్లల్లో ఉండి చేసుకునే వారికి ఒక పద్ధతి ఉంటుంది, ఆశ్రమంలో చేరిన వారికి మరొక పద్ధతి ఉంటుంది.
ఓకే.
ఆశ్రమంలో చేరినప్పుడు ఏం చేస్తాం, వాళ్ళ శరీర స్థితిని బట్టి పది రోజులు, ఇరవై రోజులు, పదిహేను రోజులు అట్లా ఫాస్టింగ్ పెడతారు. ఫాస్టింగ్ పెట్టినప్పుడు ఆ జాయింట్స్లో ఉండే ఇన్ఫ్లమేషన్ న్యాచురల్గా తగ్గిపోతూ ఉంటుంది.
తగ్గిపోతుంది.
ఫాస్టింగ్ అంటే twenty four hours repair cleaning, twenty four hours కూడా ఫోర్ టైమ్స్ ఎక్కువ రిపేరు క్లీనింగ్ జరుగుతుందని సైంటిస్టులు నిరూపించారు ఫాస్టింగ్లో.
అవును.
అంత హై స్పీడ్లో రిపేరు జరుగుతుంది బాడీలో. ఆ జాయింట్స్ ఆటోమేటిక్గా రిపేర్ చేసుకోవటం బాడీయే చేసేసుకుంటుంది అనమాట. అందుకని ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, వాపు తగ్గుతుంది, అట్లాగే అక్కడ ఎరుపు తగ్గుతుంది, నొప్పి నాలుగైదు రోజుల నుంచి తగ్గటం కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుతుంది. రోజు గడిచే కొద్దీ తగ్గిపోతుంటాయి. ఈలోపు ఉపశమనానికి అక్కడ కాస్త వేడి నీళ్ళ కాపడాలు పెట్టడం, ఆవిర్లు పట్టడాలు, కాస్త రెడ్ లైట్ పెట్టడాలు, ఇలాంటివన్నీ చికిత్సలో కొద్దిగా మసాజుల్లాగా చేయటాలు ఇవన్నీ చేస్తారు.
ఓకే.
కొంతమందికి కొన్ని జాయింట్స్ మరి ఉంటే లైట్గా వ్యాయామాలు పట్టుకుని చేపిస్తుంటారు, వాటిలో జిగురుత్పత్తి పెరగటం కోసం. ఇలాంటివి చేసి ఇక తర్వాత ఇంట్లో అయితే ఇట్లా చేయటానికి ఉండదు. అలాంటి వారు ఇక్కడ చేరటం మంచిది.
ఓకే.
ఇంట్లో చేయాలనుకున్నప్పుడు జ్యూసుల మీద ఉదయం ఎనిమిదింటికి, మళ్ళీ పదకొండింటికి, మధ్యాహ్నం, సాయంకాలం ఏడింటికి ఒకసారి ఇట్లా ఐదు జ్యూసులు త్రాగొచ్చు. ఇలా జ్యూస్ ఫాస్టింగ్ అనేది పది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు అట్లా కంటిన్యూ చేయొచ్చు వీళ్ళు.
ఓకే.
జ్యూస్ ఫాస్టింగ్లో కూడా కొంచెం స్లో, ఇది రన్నింగ్ అయితే అది జాగింగ్ అనుకోండి, ఆ డిఫరెన్స్లో తగ్గుతూ వస్తుంది.
అవును.
ఇది సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఇంట్లో ఎవరైనా చేసుకోవచ్చు. అలా జ్యూస్ ఫాస్టింగ్ ఎక్కువ రోజులు చేస్తే వాపు, ఇన్ఫ్లమేషన్ తగ్గి నొప్పి తగ్గటం మొదలవుతాయి. మనం కూడా ఉప్పు తింటలేదు కదా, ఇక నూనె తింటలేదు, బాడీని డిస్టర్బ్ చేయట్లేదు, పోషకాలన్నీ పంపిస్తున్నాం, యాంటీ ఆక్సిడెంట్ డైట్ ఎక్కువ పంపిస్తున్నాం, ఇలా ఉపయోగపడుతుంది. తర్వాత ఒక వారం రోజులు పది రోజులు ఫ్రూట్ మీద ఉండొచ్చు. ఫ్రూట్ డైట్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్, లంచ్లో ఫ్రూట్స్, డిన్నర్లో ఫ్రూట్స్.
ఫ్రూట్స్.
మెయిన్ అమ్మ ఇవన్నీ ఒక ఎత్తు. ఉప్పు మానేసి తినటం అసలైన పరిష్కార మార్గం.
ఓకే.
అసలు ఆ కొత్తగా పుట్టే కణాలన్నీ ఇరిటేషన్కి గురికావు. ఉప్పు మానేస్తే ఇన్ఫ్లమేషన్ ఎంత బాగా తగ్గుతుందో. మనం తిన్న ఎక్సెస్ సాల్ట్ అంతా జాయింట్ స్పేసెస్లో ఎక్కువ చేరుతూ ఉంటుంది. ఉప్పు చేరితే అక్కడ నీరు చేరటం, ఇన్ఫ్లమేషన్ చేరటం, ఉప్పుకి స్టిఫ్నెస్ రావటం జాయింట్, ఇవన్నీ జరుగుతాయి.
అవును.
అంటే ఏ వైద్యంలోనూ ఉప్పు మానమని చెప్పరు. మరి మేము ఒక మందు వేయకుండా ఉప్పు మానితే తగ్గుతున్నాయని వేల కేసులో నిరూపిస్తున్నాం. ఉప్పు మానేసేసరికి వీళ్ళకి అసలు రెండు నెలలు మూడు నెలల్లోనే అసలు పెయిన్ కిల్లర్స్ కానీ ఏం అక్కర్ లేకుండా ఒక్క బాధ లేకుండా హాయిగా పడుకుంటారండి. మళ్ళీ రెండు రోజులు ఉప్పు తినమనండి, మీరు నూనె తిన్నా రావు, పంచదార తిన్నా కనపడవు వెంటనే.
మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి.
ఇంకేదన్నా ఉప్పు లేకుండా మీరు ఏం తిన్నా కనపడవు. ఉప్పు ఉన్నవి తినండి, నెక్స్ట్ డేకి రెండో రోజు మీకు పెయిన్ కనపడపోతే నన్ను అడగండి. మరి ఎవరు మీరు స్టడీ చేయట్లేదు కదా, ఏ డాక్టర్లు ఇట్లా చేయరు. కానీ మేము ఇట్లా వేల మంది మీద లక్షల మంది ముప్పై ఏళ్ళు చేసి ఉంటాం. ఉప్పు తింటే నెక్స్ట్ డేకి పెయిన్స్ ఎక్కువ అవుతాయి, ఉప్పు తింటే నెక్స్ట్ డేకి వాపులు పెరుగుతాయి.
ఓకే.
ఉప్పుకి డైరెక్ట్ లింక్ ఉంటుంది అట్లా. అందుకని ఉప్పు లేని ఆహారం మనం చెప్పేది తినమనండి. ప్రపంచంలో psoriatic arthritis, rheumatoid arthritis, multiple joints inflammation, uric acid ఎక్కువ వచ్చిన వాళ్ళకి ఫాస్టింగ్ పెడితే అసలు వారం రోజులు పది రోజుల్లోనే యూరిక్ యాసిడ్ వల్ల పెయిన్స్ తగ్గిపోతాయి వీళ్ళకి.
తగ్గిపోతుంది.
ఇలా కొన్ని ఇప్పుడు నెలకు పన్నెండు వందల మంది, ఇందులో రెండు వందల యాభై మంది పైగా మూడు వందల మంది పైగా కీళ్ళ నొప్పుల కోసం చేరేవాళ్ళు ఉంటారండి. పన్నెండు వందల మందిలో కేవలం కీళ్ళ నొప్పులకే.
ఓకే.
మరి వీళ్ళు ఎంతమంది ఎంత హ్యాపీగా నెల రెండు నెలల నుండి ఎంత హ్యాపీగా తిరిగి వెళుతుంటారు. జబ్బు రావటానికి కారణం మనమైనప్పుడు పరిష్కారం మన చేతిలో ఎక్కువ ఉంటుంది కానీ డాక్టర్ చేతిలో తక్కువ ఉంటుంది.
అవును.
అలా అని మందు తప్పు కాదు, వైద్యం తప్పు కాదు, డాక్టర్ తప్పు కాదు. అవన్నీ అవసరాలు, ఎమర్జెన్సీకి ఉపశమనానికి వాడుకోండి. మిమ్మల్ని ఏమాత్రమన్నా తిరిగేటట్టు ఆ డాక్టర్ల పుణ్యమంట, ఆ మందుల పుణ్యమంట సహాయం జరిగింది.
అవే చేస్తున్నాయి.
కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదని అందరికీ తెలుసు. మనం మారటమే పర్మనెంట్ సొల్యూషన్. మన జబ్బుకి ఉపశమనం కాదు, పర్మనెంట్ సొల్యూషన్ మన చేతుల్లో ఉంది. గుర్తుపెట్టుకోవాలి, మన ఆరోగ్యం మన చేతుల్లో.